మేడం, ట్రైలర్ చూసారా? ఎలా అనిపిస్తా ఉంది?
చింపేశారు, అద్దరిపోయింది.
ఓకే.
బోయపాటి బాలయ్య గారి కాంబినేషన్ ఎప్పుడైనా super. This time also it's going to be massive massive hit.
అంటే వీళ్ళిద్దరు కాంబినేషన్ లో కూడా మనం చాలా మూవీస్ చూస్తాం. అంటే రొటీన్ ఉండబోతుందంటే ఎట్లా మన డిఫరెంట్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తాం?
మేబీ నా ఉద్దేశం ప్రకారం సోషల్ మెసేజ్ ఏమన్నా ఇస్తారు. హైందవత్వం గురించి కొంచెం ఎక్కువ ఉంటుంది akhanda 2 కంటే. అండ్ మోర్ ఓవర్ లైక్ సొసైటీలో ఉన్న ఏవైతే ఈవిల్ ఉంటుందో, kind of like women humiliation కానివ్వండి, లేకపోతే హిందూయిజంని మీద కామెంట్స్ కానివ్వండి, ఏ ధర్మాన్నైనా అన్ని ధర్మాలు ఒకటే అని చెప్పే ఏమైనా సాఫ్ట్ కైండ్ ఆఫ్ మెసేజ్ ఉంటుంది అనుకుంటున్నాను.
అంటే బాలయ్య బాబు సినిమాలో వన్ మ్యాన్ షో అని కూడా చెప్పుకోవచ్చు. ఏమైనా సంయుక్తకి ఏమన్నా?
Of course, 100%, but he'll definitely acknowledge women. Definitely acknowledge women. అది లైక్ ఇప్పుడు మన లైక్ 80స్లో కానీ, లేట్ 90స్లో కానీ, 90స్లో కానీ ఉమెన్ అనేది ఒక కమర్షియల్ ప్రోడక్ట్ అయినప్పటికీ మూవీస్లో కొన్ని బాలయ్య మూవీస్ చూసుకుంటే మనం ఎలాగైతే లైక్ నిప్పురవ్వ లాంటిలో శ్రీదేవి గారికి కానీ, లేక సారీ నిప్పురవ్వలో విజయశాంతి గారికి కానీ, లేకపోతే లక్ష్మి గారికి కానీ మంచి క్యారెక్టర్ ఉన్న ఇది స్ట్రెంగ్త్ ఉన్న which lorry డ్రైవర్లో ఇలా లో హోప్ఫుల్లీ శారదా గారితో కూడా చాలా మంచి ఇది ఉంటుంది మూవీలో. So like hopefully women will have a definitely acknowledgeable role.
ఒక సాంగ్ వచ్చింది, ఆ సాంగ్ ను విన్నారా? అంటే కొంత ట్రోల్ వర్షన్ కూడా నడుస్తుంది ఆ సాంగ్ పైన.
Role ఎప్పుడైనా ఉంటుందండి, ఉంటుంది.
ఏం చెప్తారా అంటే?
ఎప్పుడైనా సరే మనకి కాచే చెట్ల మీదే రాళ్ళు పడతాయి కదా. డెఫినెట్లీ ఇన్సెక్యూరిటీ ఉన్న వాళ్ళు అలాంటి ట్రోల్స్ చేస్తుంటారు. అది కూడా మనం బ్లెస్సింగ్ తీసుకొని ముందుకెళ్ళాలి.
అంటే ఇప్పుడున్న జనరేషన్ సినిమా లవ్ స్టోరీలు చూడడానికి ఇష్టపడతా ఉన్నాయి. డివోషనల్ టైప్ ఆఫ్ సినిమా చూస్తారంటారా?
డెఫినెట్లీ చూస్తారు. Not only devotion ఉండదు కదా, డివోషన్తో పాటు there will be lot more action ఉంటుంది, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, మెసేజ్ ఉంటుంది, బంపర్ డైలాగ్స్ ఉంటాయి.
డైలాగ్స్ అట్లా పాన్ ఇండియా
జై బాలయ్య అండి, అంతే. No more words.
Pan India level వస్తా ఉన్నారు. ఏం చెప్పబోతా ఉన్నారు పాన్
పాన్ ఇండియా అనేది like nowadays every movie become a pan Indian movie because of Telugu movie standards పెరగటం వల్ల.
కానీ డబ్బింగ్ కూడా తనే చెప్పారు.
Of course Balayya has very good knowledge in Hindi కదా లో, సో డబ్బింగ్ కూడా చింపేసి ఉంటారు నాకు తెలిసి.
Okay.
Super.
Okay, thank you.
Thank you so much.
Okay.
అసలు బాలయ్య తాండవం ఎలా ఉందో చూడాలనిపించి గుంటూరు డిస్టిక్ పల్నాడు జిల్లా నుంచి వచ్చాం. రేపు డిసెంబర్ 5న బాలకృష్ణతో ఎవడో సాటి లేదు, పోటీ రాడు కూడా.
ఓకే, ట్రైలర్ ఎలా అనిపించింది? ట్రైలర్ ఓకే.
సూపర్. ఆల్రెడీ మొన్న కర్ణాటకలో చేసింది సూపర్గా ఉంది. ఇప్పుడు ఇక్కడ తాండవం సృష్టించబోతున్నాం.
సాంగ్స్ ఎలా అనిపిస్తా ఉన్నాయి?
Good, very good.
వాటిని కూడా కొంతమంది ట్రోల్ చేస్తా ఉన్నారు కదా.
ఎవడు ఏ ట్రోల్ చేసుకున్నా బాలకృష్ణ గారికి సరిలేరు, పోటీ రారు కూడా ఎవరు.
సింగిల్ మ్యాన్ షో అనుకోవచ్చా? హీరోయిన్కి ఏమన్నా స్కోప్ ఉండదు అంటారా హీరోయిన్?
సింగిల్ మ్యాన్ షో ఏముండదు, ఓన్లీ బాలయ్య. జై బాలయ్య.
Thank you. ఎట్లా ఉంది ట్రైలర్ చూసావా బాలయ్య బాబు గారి?
ట్రైలర్ చూశాను, ఏకదమ్ ఉంది, మంచిగా ఉంది. అసలు బాలయ్య సీన్ ఒక్కొక్కటి ఎంట్రీ వస్తుంటే గుండెలు గూస్ బంప్స్ లో వచ్చినాయి.
అంటే ఇట్లా సాంగ్స్ ఎలా అనిపిస్తా ఉన్నాయి అక్క?
సాంగ్స్ అయితే మంచిగా ఉన్నది అంతా. సాంగ్స్ మాత్రం ఎంటర్టైన్మెంట్గా ఉన్నది, ఏకదమ్ ఉన్నది మొత్తం. కొరియోగ్రాఫర్స్ కానీ మంచిగా క్లారిటీగా పెట్టారు.
ఎట్లా బోయపాటి శ్రీను వీళ్ళిద్దరు,
బోయపాటి సీన్ ఎంట్రీ వస్తుంటే మనం అసలు ఏకదమ్ ఉంటుంది తెలుసు కదా మీకు. అఖండ ఫస్ట్, అఖండ 2లో ఇంకా మళ్ళీ చంపేసింది అసలు.
తమన్ గారి మ్యూజిక్ ఎలా అనిపిస్తుంది?
తమన్ మ్యూజిక్ అంటే మనం తెలుసుగా, ఓజీలో చూసినట్టే ఇంతకన్నా డబుల్ ఉంది ఇప్పుడు.
ఎట్లా అంటే మన పాటను కూడా ట్రోల్ చేస్తా ఉన్నారు చాలా మంది, బాలయ్య బాబు
ట్రోల్ చేసే వాళ్ళంతా పిచ్చోళ్ళన్నా, ట్రోల్ చేసేవాళ్ళు కాదు. ఇప్పుడు మనం ఎట్లుందా సాంగ్ బాగా చేస్తున్నా అంటే ఈ వయసులో కానీ ఇట్లా చేస్తున్నా అంటే ఎట్లా మరి? ఎవరు అన్నగారు కొడుకు మరా.
ఓకే, ఇప్పుడు వెళ్తా ఉన్నావు, దాదాపు 9 పాటలు రాబోతా ఉన్నాయి, ఎట్లా ఫీల్ అవుతా ఉన్నావు దగ్గరుండి?
నేను ఇంకా ఎగ్జైట్మెంట్ అవుతున్నా అసలు నెక్స్ట్ ఏంటి ఏంటి అని ఎగ్జైట్మెంట్ అవుతున్నా నేను ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే, ఏం చెప్తావు అంటే బాలయ్య బాబు అభిమానులకు కావచ్చు, బోయపాటి శ్రీను అభిమానులకు కావచ్చు, ఏం చెప్తావు?
గర్వంగా చెప్పుకుంటాం మేము akhanda 2 అని.
కాలర్ ఎగరేసుకుంటావా?
కాళ్ళు ఎగేసుకుని ఇట్లా ఎన్టీఆర్ అన్నాడు చూడు, అట్లా ఇట్లా ఇట్లా ఎగరేసుకొని చెప్తాం మళ్ళీ.
రెండు కాళ్ళ ఓకే ఓకే. డిసెంబర్ 5వ తారీఖు ఎలా ఉండబోతుందని అనుకుంటారు?
అలాగే స్క్రీన్స్ పగిలిపోతాయి, సౌండ్ బార్లు అయితే ఇంకా అటు ఇటు అవుతాయి, ఊగుతుంటాయి అనమాట. ఎందుకంటే తమన్ గారి మ్యూజిక్ అట్లా బద్దలే, ఇంకా ఓజీని మించుతుంది.
కలెక్షన్ల బాక్స్ ఆఫీస్ బదులు అంటావా? Okay, right.